tenali మండలం తేలప్రోలు గ్రామంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను షేక్ బాలేఖాన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జెండా వందన కార్యక్రమాన్ని నిర్వహించారు. మండల గ్రామం తేలప్రోలులో జరిగిన 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను గ్రామానికి చెందిన షేక్ బాలేఖాన్ ఆధ్వర్యంలో జాతీయ జెండా ఎగరవేసి స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ నాయకుల చిత్రపటాలను ఆవిష్కరించారు. కార్యక్రమంలో సైదా, బుడే, సుభాని పాల్గొన్నారు.
పెద్ద మసీదు కాడ తేలప్రోలు మా గ్రామంలో గాంధీ గారు, నెహ్రూ గారు, అంబేద్కర్ గారు, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారు, అలాగే వల్లభాయ్ పటేల్ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ గారు, వీళ్ళ త్యాగాలతోనే మనకు ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది. ఆ ఫలాలు మనందరం అందిస్తున్నాం.